Welcome to Tv8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. ప్రస్తుతం హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ప్రారంభించిన మాదక ద్రవ్యాల వినియోగ నివారణకై ప్రజల్లో అవగాహన చైతన్యంతో పాటు విద్యార్థుల్లో కూడా ప్రత్యేకంగా అవగాహన చైతన్య కార్యక్రమం సైకిల్ ర్యాలీ ప్రస్తుతం నర్సీపట్నం చేరుకుంది. ఈరోజు రాత్రి నర్సీపట్నంలో బస చేసి రేపు ఉదయం నర్సీపట్నంలో పలు కార్యక్రమాలు చేస్తామని పట్టణ సిఐ గోవిందరావు విలేకరులకు తెలియజేశారు. దీంట్లో భాగంగానే స్థానిక జోగినాథునిపాలెం జంక్షన్లో కెనివిన స్కూల్ వద్ద ఈ ర్యాలీని వీరు స్వాగతించారు. రేపు ఉదయం నర్సీపట్నం అబీద్ సెంటర్లో భారీ మానవహారాన్ని ఏర్పాటు చేసి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో డిఎస్పితో పాటు రూరల్ సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది కూడా హాజరయ్యారు. రేపు ఉదయం జరిగే కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని పట్టణ సిఐ గోవిందరావు ప్రత్యేకించి కోరారు. మరిన్ని వీడియోల కోసం stay tune to Tv8 Vizag. Me MA Raju.